ఇంకా నెక్స్ట్ స్టెప్ సుధాకర్ అన్న. పర్వాలేదు, మనం మాట్లాడుకున్నట్టు రౌండ్ టేబుల్ మాట్లాడుకున్నట్టు అతను వీడియో
నెక్స్ట్ నుంచి భారీ ర్యాలీ జరుగుతుంటుంది.
నువ్వు నువ్వు
మహేష్ అంటే ఎక్కడ పోయావు? పోనా అమ్మా, మహేష్ ముందుకు రా, ముందుకు రా.
అట్లా వెనక్కి పోతే ఒక వస్తుంది. ఓకేనా? ఈరోజు తిరుపతి జిల్లా మరి తిరుపతి పట్టణం నందు ఏదైతే ఉద్దేశంతో కుల అస్తిత్వం కోసం, కుల వృత్తిని కాపాడుకోవడానికి కోసం, కుల ఐక్యత కోసం, కుల జన నిష్పత్తి కోసం, మరి మన విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలతో పాటు కుల వృత్తి రక్షణ, వృత్తి ఏదైతే కార్పొరేట్ శక్తులు ప్రవేశించి మా కడుపు కొడుతున్నాయో, కన్నతల్లి లాంటి మా కుల వృత్తిలోకి ప్రవేశిస్తున్నారు కుల వృత్తిలోకి, మరి దీనికి ప్రత్యేకమైనటువంటి జీవోలు కాదు, చట్టం చేయాల్సినటువంటి అవసరం ఉందని, ఆసన్నమైనదని మరి తిరుపతి మహానగరంలో సుధాకర్ అన్న గారి ఆధ్వర్యంలో రాయలసీమ వ్యాప్తంగా మరి ఏదైతే ఎనిమిది జిల్లాలు కూడుకున్నటువంటిది, మరి ఎనిమిది జిల్లాల్లో కూడా గ్రామీణ స్థాయి నుండి మండలం, మండల స్థాయి నుండి నియోజకవర్గం, నియోజకవర్గ స్థాయి నుండి జిల్లా, జిల్లా నుండి రాయలసీమ జోనల్ వరకు మరి ఏదైతే ఆకాంక్షతో ఏర్పాటు చేసినారో రాయలసీమ ఐక్య వేదిక కమిటీ అనేది పార్టీలకు అతీతంగా, కుల సంఘాలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా పోరాడతారని ఆశిస్తున్నాం. మరి ఏదైతే ఆయన సంకల్పంతో ఒక విజన్తో ఈ కమిటీని ఏర్పాటు చేశారు, ఈ కమిటీ అనేటువంటి ఆలోచన విధానం ఏదైతే ఉందో దాన్ని సక్రమైనటువంటి పద్ధతుల్లో పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా నిర్వహిస్తానని, మనతోటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులతో కలుపుకొని మన కుల వృత్తి రక్షణ, కుల దూషణ చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చట్టాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉందని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తానని ఆశిస్తూ, మరి ఈ కమిటీకి ఏదైతే అప్పగించారో బాధ్యతలు, వాళ్ళు మనస వాచ కర్మణ మరి పని చేస్తారని, మరి ముఖ్యంగా నీతి నిజాయితీగా మన కుల సంఘీయులకు ఎక్కడైతే వాళ్ళకి ఆటుపోట్లు ఎదురవుతాయో, వారికి ఏదైతే మన ఒక ప్రజల నుండి కావచ్చు, అలాగే ఇతర కులస్తుల నుండి కావచ్చు, మరీ ముఖ్యంగా కార్పొరేట్ శక్తుల నుండి కావచ్చు, మరి ఆ ఒక్క వృత్తిని కాపాడుకుంటూ, ఆ జనాలు కాపాడుకుంటూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలు కూడా మన వాళ్ళకి చేరే విధంగా సహకరిస్తానని ఆశిస్తూ, మరి గ్రామీణ స్థాయి నుండి ఖచ్చితంగా సుధాకర్ అన్న గారు ఏదైతే లక్ష్యంతో పెట్టారో ఈ యొక్క ఐక్యవేదిక అనేది కార్యరూపం బృహత్తరమైనటువంటి ఇంతింతే ఒకటి అంతే అన్నట్లు ఐక్యత అనేది రాయలసీమలో చెప్పాల్సిన అవసరం లే. నీతి నిజాయితీకి మారుపేరు రాయలసీమ ప్రజలతో పాటు ఆంధ్రాలో ఉన్నటువంటి కోస్తాంధ్ర ప్రజలు కావచ్చు, ఉత్తరాంధ్ర ప్రజలు కావచ్చు, అందరూ కూడా వ్యక్తులు వేరైనా ఆలోచన విధానం ఏదైనా మన ఆత్మగౌరవం ఒకటే, మనమంతా ఈ తెలుగు జాతి బిడ్డలమని గుర్తించుకుంటూ అందరూ కూడా మీకు ఇచ్చినటువంటి బాధ్యతని బాధ్యతాయుతంగా పనిచేస్తానని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
ఈ కమిటీ ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు రాయలసీమ అంటే ఎనిమిది జిల్లాలు, ఆ ఎనిమిది జిల్లాలు ఫాలో చేయాల్సిన బాధ్యత వచ్చేసి రాయలసీమ కన్వీనర్గా ఉంటుంది. ఆ ఫాలోయింగ్ చేసి, ఫాలోయింగ్ అంటే మిమ్మల్ని నువ్వు వెళ్ళి అక్కడ పోవాల్సిన పని వల్ల ఫోన్ కాంటాక్ట్స్ నెంబర్లు అన్నీ నేను ఇస్తాను, నా గ్రూప్లో అడ్మిన్గా నీకు ఇస్తాను. ఆల్రెడీ ఉన్నావు అడ్మిన్గా నా గ్రూప్లో ఉన్నావు నువ్వు. రాయలసీమ జోన్ ఎనిమిది జిల్లాలు ఎవరు అనేది నీకు పేర్లు చెప్పి లిస్ట్ పెడతా వాట్సాప్లో, వాళ్ళ టచ్లో ఉండి అవసరమైతే మనం అందరం కూడా వెళ్దాం అక్కడికి. మనం చేసుకుంటా వచ్చి అక్కడ కమిట్మెంట్ మాట్లాడుకొని ఎలాగ చేయాలా, ఏమి విధానం, ఏది విధానాలు చేయాలా, మనం అమరావతిలో మీటింగ్ పెట్టేదానికి ప్లానింగ్ ఎట్లా అనే ప్లానింగ్ ప్రకారం మాట్లాడి ఆ నిర్ణయం తీసుకుందాం. ఇంకా యువజన జిల్లా విభాగం అంటావా, ఆరు మండలాలు వచ్చేసి ఒక జిల్లా అన్నమయ్య తిరుపతి జిల్లా వస్తుంది. నువ్వు ఇక్కడ నువ్వు ఇప్పుడు ఇంకా తిరుపతిలో ఉన్నావు కాబట్టి నీ నన్ను ఫాలో అవుతూ రా, వెనకబడి ఫోన్ చేస్తూ మనం ఆల్రెడీలో కాళహస్తి, చంద్రగిరి, సత్యవేడు, నగిరి, శ్రీకాళహస్తి కమిటీ కూడా వేసాము. ఈ బుద్ధి కొన్ని కారణాల రాలేకపోయారు వాళ్ళు, కొంచెం కొంచెం బయటకు ఉండాలని. వాళ్ళందరినీ కమిటీ వేసిన తర్వాత కూడా మిమ్మల్ని నిన్న పరిచయం చేయించి అక్కడ అనౌన్స్మెంట్ చేపిస్తాను. ఆ బాధ్యత తీసుకొచ్చి వచ్చేసి జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు. ఇంకా తిరుపతి నగరం అనుకున్నాము, ఆల్రెడీలో సబ్జెక్ట్ అంతా చెప్పాము. అధ్యక్షుడు జయకుమారు, శివ, దాము వాళ్ళు ముగ్గురు ఉన్నారు, చూసుకుంటారు. రాయలసీమ మొత్తం అంతా తిరగాల్సిన బాధ్యత వచ్చేసి రాజవీటి రవి కిషోర్ బాబు.
ఇంకా కమిటీ ఉండాలి, అది మేము ఏర్పాటు చేసేసి అనౌన్స్మెంట్ చేస్తాం. అందరికీ నమస్కారం.
జై హో నాయి బ్రాహ్మణ. ఈ సుధాకర్ అనే వ్యక్తి మన తిరుపతిలో ఇలా సంఘాన్ని ఒకటిగా చేసి ఈ కార్పొరేట్ సెలూన్ల గురించి ఒక గలం ఎత్తి ఇలాంటివి చాలా విధాలుగా చేస్తున్నాడు. ఇదే విధంగా అందరినీ తీసుకొచ్చి తిరుపతిలో చేయడం చాలా గొప్ప పరిణామంగా మేము అభినందిస్తూ, ఇంకా అన్న ముందుకెళ్ళి ఇది జిల్లా వైజు స్టేట్ వైజ్గా అమరావతిలో కొత్త కొత్త నూతన నగరంగా ఏర్పడుతూ ఉంది మన రాజధానిగా. అక్కడ మన గలం ఫస్ట్ గలం మన జాతి తరపున, మన కులం తరపున, మన ఈ కమ్యూనిటీ పరంగా మనం పెద్ద గలం ఎత్తి మంచి ఆలోచనతో మనకి ముందడుగు వేయాలని మా సుధాకర్ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇచ్చిన అవకాశాన్ని చాలా సద్వినియోగం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తిరుపతి నాయ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు సహదేవ జయకుమార్ని, మా సిబ్యాల సుధా సుధాకర్ గారిని అభినందిస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయ బ్రాహ్మణ కులవర్గం నుంచి నాయకుల్ని ఎన్నుకొని రాష్ట్ర కార్యవర్గం నిర్వహి నిర్వహించి ఉన్నారు ఈరోజు. మరి ఆ నిర్వాహంలో మా వంతు నగర నగర పరంగా మేమందరం కూడా రాబోయే మంగళవారం దినం నుంచి సభ్యత్వం నమోదు చేస్తున్నాం. ప్రతి ఒక్క షాపుకి సభ్యత్వం ఏర్పాటు చేస్తున్నాం. ఆ సభ్యత్వం ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో తిరుపతిలో ధన్వంతరి జయంతి జరిగే రీతిగా తిరుపతిలో కావచ్చు, మరి ఊరి పేరు మన స్టేట్ అమరావతిలో ప్రోగ్రామ్ చేయడం కానీ తిరుపతిలో కానీ ఒక గొప్ప ఎత్తున చేయాలని ఆ ప్రణాళిక కలిగి ఉన్నాం. ఆ ప్రణాళికకి తిరుపతి నాయ బ్రాహ్మణ సేవా సంఘం తరపున మా సభ్యులందరం కూడా సహకారం అందించి బలం సమకూర్చాలని ఉద్దేశం కలిగి ఉన్నాం. ఇది నా ఒక్కడి సంకల్పం కాదు, సంఘంలో ఉన్న సభ్యులందరి ఒక ఆలోచన. ఎందుకంటే ఇది రోజు రోజుకి ఈ యొక్క సంఘం అనేది ఈ లోకల్లోనే ఉండిపోక రాష్ట్ర వ్యాప్త రాష్ట్రం వ్యాప్త కాకుండా మన ఈ ఆంధ్ర ఏపీ మొత్తం ఒక గలంగా ఏర్పాటయ్యి మన అవసరాలు మన అక్కర యావత్తు నినాదంగా తెలియజేయాలంటే ఒక ఐక్యత కావాలి. కాబట్టి ఆ ఐక్యతతో ముందుకు సాగాలని ఆశిస్తూ ఐక్యతని సహకారం అందిస్తూ సిబ్యాల సుధాకర్ని అభి అభినందిస్తాను.
రాయలసీమ ఐక్యవేదిక జెండా అజెండా ఎనిమిది జిల్లాలకు ఒక జిల్లాకు ఫైవ్ మెంబర్స్ దాకా ఫార్టీ మెంబర్స్ను చేస్తూ టోటల్గా ఏదైనా ఇష్యూ వస్తే రాయలసీమ ద్వారా ఈ ఉద్యమం చేయాలని ఐక్యవేదిక ఏర్పాటు చేశాం. ఆ జిల్లా లెవెల్లో ఉంటా చిన్న చిన్నవి, వాటి మించిన సమస్య న్యాయపర సమస్య వచ్చినప్పుడు రాయలసీమ ఐక్యవేదిక ద్వారా ఫోకస్ చేసి ముందుకు తీసుకెళ్తాం. త్వరలోనే కార్పొరేట్ సంస్థల భారీ ఎత్తున ర్యాలీ చేస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ ఏం చేయాలంటే ముందు కమిటీలుగా వీళ్ళు ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ సభ్యుల చేత ముందు ఆర్థికంగా వసూలు చేసుకొని ఫోన్ కాంట్రాక్ట్తో పనిచేయాల్సిన అవసరం ఉంది. రెండోది, మన విషయాలు ఏదైతే ఉన్నాయో ఆ విషయాలు చర్చించుకొని ఖచ్చితంగా వారానికి ఒకసారి మంగళవారం అనేది మనం కేటాయించుకున్నప్పుడు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అభివృద్ధి అనేది ఉంది. ఈ అభివృద్ధిని ఐక్యతతోటి సాధించాల్సిన అవసరం ఉంది. ప్రతి సభ్యుడు ఓర్పుతో ఓపికతో ఎవరన్నా విమర్శించినా కానీ దాన్ని ఓర్పుగా మనం ఆలోచించి ఖచ్చితంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇది ముందు ఈ
తిరుపతి జిల్లాలో గిరిజన నాయకుడిగా అధ్యక్షుడిగా పొందిన వెంకటేష్, మంగళ వెంకటేష్, మీరు ఇచ్చిన పత్రాన్ని నేను నేను తీసుకొని మీరు ఇచ్చిన రేపటిన నిర్వహిస్తానని అనుకుంటున్నాను.
అడి పాడి ఓ అడిగి డైరెక్షన్ అయిపోతుంది. రాయలసీమ విభాగం నాకు ఇచ్చినాడు ఎనిమిది జిల్లాల్లో. ఆ పనిని నేను స్వయంగా చేస్తాను. రాయలసీమ నాయి బ్రాహ్మణ ఐక్యవేదిక సమావేశంగా నాకు ఇచ్చిన పదవికి నేను న్యాయం చేస్తానని, సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తున్నాను.
అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. నేను నా జిల్లా మొత్తము ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మండల వారీగా సమస్యలు క్లియర్ అయ్యేదానికి కృషి చేస్తాను.
నాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా సిబ్బాల సుధాకర్ గారు ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాయలసీమ ప్రజెంట్ రాయలసీమ అన్ని జిల్లాలకు మేము వెళ్ళి దాన్ని ఒక యూనిటీగా చేసి విజయవాడలో భారీగా మీటింగ్ చేసి ఈ కార్పొరేట్ షాపుల పైన బాగా ధర్నా చేసి ఆ షాపుల మీద మేము చేస్తున్నాం కాబట్టి కోరుచున్నాం.